Mint flavour పెరుగు పునుగులు చేస్తున్నానండి. దానికోసము ఇదిగోండి మింట్ కడిగి ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అలాగే దాంట్లోకి పచ్చిమిరపకాయలు, మీరు తినే కారంని బట్టి వేసుకోండి. అలాగే కొత్తిమీర, అలాగే అల్లం కడిగి ముక్కలు చేసి వేసుకుంటున్నాను. ఓకే, అలాగే కొంచెం చాట్ మసాలా అండి, అండ్ బ్లాక్ సాల్ట్ కొంచెం, నార్మల్ సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి. మళ్ళీ టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకుందాం. ఓకే, ఇదిగోండి పునుగులు వేడి చేస్తున్నానండి. ఎస్టర్డే చేసుకున్నాను. ఎస్టర్డే కొన్ని సాంబార్తో తినేసానండి. మిగిలిన పునుగులు నెక్స్ట్ డేకి నేను Mint flavor పెరుగు పునుగులు చేసుకుంటున్నాను. ఓకే, ఇదిగోండి మిక్సీకి వేసేసాను. ఇప్పుడు నేను పెరుగు తీసుకున్నానండి. ఈ పెరుగులోకి కొంచెంగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందాక ఈ మింట్లో కూడా వేసాం కదా, సో ఇప్పుడు ఈ మింట్ అంతా ఈ పెరుగులో వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని ఇప్పుడు ఇది బాగా చిలకాలి. ఇదిగోండి చిలికేసాను. ఇప్పుడు ఇది కొంచెం టేస్ట్ చూసుకుంటానండి, సాల్ట్ సరిపోయిందో లేదో.
సూపర్, పర్ఫెక్ట్గా సరిపోయింది.
ఇప్పుడు నేను దీంట్లోకి ఇదిగోండి ఈ వేడి చేసిన పునుగులన్నీ దీంట్లోకి వేసేస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే బాగా అబ్జర్వ్ చేస్తాయండి. వేసేసి స్పూన్తో కాసేపు ఇలా లోపలికి నొక్కి పట్టుకున్నామంటే అవి లోపల దాకా వెళ్ళి వేడివేడిగా ఉన్నాయి కదండి, బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి పునుగులు. ఇంకా పునుగులు చేసుకోవడం మీ అందరికీ తెలుసు కాబట్టి నేను అది వీడియోలో పెట్టట్లేదు, ఓకేనా. కాసేపు అయ్యాక ఇప్పుడు ఇలా వదిలేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఓకే, ఇదిగో చూడండి పది నిమిషాల కల్లా ఎలాగా బాగా మెత్తగా అయ్యాయి చూడండి. పెరుగంతా అబ్జర్వ్ చేసేసుకుంది చూడండి. ఇరిగిపోతున్నాయి, బాగా నానిపోయి తీస్తుంటే పట్టుకుంటే ఇరిగిపోతున్నాయి చూడండి. అది ఎంత బాగుందో కదా. ఇలా చేసుకుంటే బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ స్నాక్ కానీ three three types of food లాగా తీసుకోవచ్చు మనం. Okay, thank you, thanks for watching. Please like, share, subscribe.